Hello guys, welcome to Souji small kitchen. ఈ రోజు యమ్మీ అండ్ హెల్తీ కర్రీతో మీ ముందుకు వచ్చేసానండి. ఏం కర్రీ అనుకుంటున్నారు? తెల్ల గన్నేరు కూర అండి. ఈ తెల్ల గన్నేరు కూర వల్ల లేడీస్కి అయితే చాలా అంటే చాలా హెల్ప్ అవుతుందండి. చాలా మంచిది లేడీస్కి. ఏంటిది అనుకుంటున్నారు? మన మంత్లీ వచ్చే లేడీస్ ప్రాబ్లమ్స్ ఏ అయినా సరే అండి, ఈ కర్రీ తినడం వల్ల చాలా అంటే చాలా తగ్గిపోతాయి. అంత పవర్ ఉంటుందండి ఈ కర్రీకి, అంత మంచిది. మీకు కనుక ఈ తెల్ల గన్నేరు కూర దొరికితే మాత్రం అస్సలు వదిలిపెట్టకండి. మంచిగా ఇలా తెచ్చుకొని కర్రీ చేసుకొని వండుకోండి, మనకు అంత మంచి చేస్తుంది. మార్కెట్కి వెళ్ళినప్పుడు ఎప్పుడు ఈ తెల్ల గన్నేరు కూర కనిపించినా కంపల్సరీ తెచ్చుకుంటానండి. ఎందుకంటే మనకు మంచి చేసే కర్రీస్ని ఎందుకు వదిలిపెట్టాలి, మనం కంపల్సరీ తెచ్చుకొని వండుకుంటున్నాం కదా, మన హెల్త్కి కూడా మంచిదని చెప్పి నేను కంపల్సరీ నాకు ఈ హెల్త్కి ఏదైతే బెనిఫిట్స్ ఇస్తాయో అవన్నీ నేను తెచ్చుకొని వండుకుంటానండి. చూస్తున్నారుగా, ఈ తెల్ల గన్నేరు కూర కూడా అలాగే మంచిది కాబట్టి మార్కెట్కి వెళ్తే కనిపించిందని చెప్పి ఒక హాఫ్ కేజీ తీసుకొని వచ్చానండి. ఇలా తీసుకొచ్చిన తెల్ల గన్నేరు కూరని మొత్తం ఆకులన్నీ రిల్లుకొని ఇలా నీట్గా క్లీన్ చేసి పక్కకు పెట్టుకున్నాను. ఇలా మనం ఆకులతోనే మంచిగా ఇలా కర్రీ చేసుకుంటే సేమ్ మనం తోటకూర వండుకుంటే ఎలా టేస్ట్ ఉంటుందో అలాగే ఉంటుందండి. తెల్ల గన్నేరు కూర అంటే అబ్బాయి ఇది ఎలా ఉంటుందో అనుకుంటాం, కానీ అలా ఏముండదండి. మంచిగా మనం తోటకూర పాలకూర వండుకుంటే ఎలా టేస్ట్ ఉంటుందో అలాగే ఉంటుంది. ఇది అన్నంలో పెట్టుకొని తిన్నా బాగుంటుంది, అలాగే చపాతీలో కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. పిల్లలైనా మంచిగా ఇష్టంగా తింటారండి. కంపల్సరీ ఇలా పిల్లలకు కూడా చేసి పెట్టండి. తెల్ల గన్నేరు కూర అంటే టేస్ట్ బాగుండదని చెప్పి ఏదో ఇది పిచ్చి కూర అనుకుంటాం, కానీ అలా అనుకోవడం మన పొరపాటేనండి. ఇలా పిచ్చి కూర అనుకుంటాం కానీ పిచ్చి కూరలోనే చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. చాలామంది ఆకులు చూసి అవి పిచ్చి ఆకులు అనుకుంటారు, కానీ అవి పిచ్చి ఆకులు ఏం కాదండి, చాలా మంచిది. కంపల్సరీ తెచ్చుకొని వండుకోండి. అలా క్లీన్ చేసుకున్న తెల్ల గన్నేరు కూరని పక్కకు పెట్టుకొని ఇప్పుడు ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు అండ్ పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోండి. అవన్నీ ఆయిల్లో బాగా ఫ్రై అయిపోయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమాటాలను కూడా ఇందులో వేసుకోవాలండి. టమాటాలతో పాటు కొంచెం పసుపు కూడా వేసి బాగా కలుపుకోండి. పసుపు అనేది కలర్తో పాటు మన హెల్త్ కూడా చాలా మంచిదండి. అలా పసుపు కూడా వేసిన తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ వదిలేయండి. 5 మినిట్స్ తర్వాత చూస్తే టమాటాలు అనేవి బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు మనం స్పూన్తో మొత్తం టమాటాలను బాగా మెత్తగా స్మాష్ చేయండి. టమాటాలు అనేవి పండు టమాటాలతో మనం ఇలా కర్రీ చేసుకోవడం వల్ల తొందరగా ఉడికిపోతాయండి. అలాగే ఇలా మనం మధ్య మధ్యలో స్పూన్తో ఇలా స్మాష్ చేయడం వల్ల మిగతా టమాటాలు కూడా మెత్తగా అయిపోతాయి అనమాట. అలా మెత్తగా అయిపోయిన తర్వాత టమాటాలు అనేవి మనం ఇప్పుడు కడిగి పెట్టుకున్న తెల్ల గన్నేరు కూరను కూడా ఇందులో వేసుకోవాలండి. మనం ఓన్లీ ఆకులతోనే కర్రీ చేసుకుంటున్నాం కాబట్టి తొందరగా ఉడికిపోతుందండి. తెల్ల గన్నేరు కూర అనేది అసలు ఎంత ఫాస్ట్గా ఉడికిపోతుంది అంటే చాలా అంటే చాలా ఫాస్ట్గా ఉడికిపోతుంది. మనం ఇది వేడి వేడిగా అన్నంలో పెట్టుకొని తిన్నా కానీ చపాతీలో పెట్టుకొని తిన్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుందండి. అసలుకి మీరు అనుకుంటారు ఈ తెల్ల గన్నేరు కూర వండిన తర్వాత ఇది తెల్ల గన్నేరు కూరైనా లేకపోతే తోటకూరైనా అనుకుంటారు. అంత బాగుంటుంది, సేమ్ తోటకూర టేస్టే ఉంటుందండి, అంత బాగుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. ఇలా కొద్దిగా కలుపుకున్న తర్వాత మనం కొంచెం ఉప్పు కూడా వేసుకొని ఉడికించుకోవాలండి. సగం ఉడికిన తర్వాత ఉప్పు అనేది యాడ్ చేయండి. ఎందుకంటే సగం ఉడికిన తర్వాత ఉప్పు వేయడం వల్ల మొత్తం 50% అనేది ఇంకా బాగా ఉడికిపోతుంది. ఉప్పు వేయడం వల్ల ఆకులోని నీరంతా బయటకు వచ్చేసి ఆ నీటిలో బాగా ఉడికిపోతుంది. ఇందులో మనం ఏం వాటర్ అనేది యాడ్ చేయొద్దు. ఓన్లీ సాల్ట్ వేయడం వల్లనే, సాల్ట్ వేసిన తర్వాత ఆకులో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి ఆ వాటర్లో మొత్తం కూడా తెల్ల గన్నేరు కూర అండ్ టమాటాలు మొత్తం కూడా బాగా ఉడికిపోయి కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. చూడొచ్చు, మనం సాల్ట్ వేసిన ఒక 5 మినిట్స్ మూత పెట్టి వదిలేస్తే దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇలా బయటకు వచ్చేసిందో అలా వాటర్లో బాగా ఉడికిపోతేనే ఈ కర్రీ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ వాటర్ అంతా కూడా ఉడికిపోయి మనకు కర్రీ అనేది గట్టిగా అయిపోయేంత వరకు మనం బాగా ఉడికించుకోవాలి. అలా ఉడికితేనే మనకి ఈ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక 50% వాటర్ అంతా ఉడికిపోయిన తర్వాత దాంట్లో ఇప్పుడు సరిపడే కారం కూడా వేసుకోండి. కారం అనేది కొంచెం తక్కువనే పడుతుంది. ఏ ఆకుకూరలో అయినా సరేనండి కారం అనేది తక్కువనే వేసుకోవాలి. ఎక్కువగా వేసుకుంటే ఆకుకూర అనేది అసలు టేస్ట్గా ఉండదు. అందుకోసమే కారం కూడా కొంచెం తక్కువగా వేసుకొని బాగా కలుపుకోండి. ఇలా కారం వేసిన తర్వాత మొత్తం బాగా కలుపుకొని కారం అంతా కూడా ఈ తెల్ల గన్నేరు కూరకు బాగా పట్టే విధంగా కలుపుకోండి. ఇప్పుడున్న 50% వాటర్ కూడా ఉడికిపోతేనే మనకి కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుందండి. తెల్ల గన్నేరు కూర వల్ల చాలా అంటే చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. లేడీస్కి అనేవి ఎంత అంటే చెప్పలేమండి, చాలా ఎక్కువగానే ఉంటాయి. మనకు మంత్లీ వచ్చే పెయిన్ కూడా తగ్గిపోతుంది. అలాగే వైట్ బ్లీడింగ్ అయినా సరే చాలా తగ్గిపోతుందండి. లేడీస్ ఎవరైనా సరేనండి వైట్ బ్లీడింగ్ అవుతుందని చెప్పి బాధపడే వాళ్ళు ఎవరైనా సరేనండి ఈ తెల్ల గన్నేరు కూర తెచ్చుకొని వండుకొని తినండి, కంపల్సరీ తగ్గుతుందండి. మనం డాక్టర్ కాడికి వెళ్ళి ట్యాబ్లెట్ చాలా వాడినా కానీ తగ్గకపోయినా కానీ ఇలా తెల్ల గన్నేరు కూరతో ఒకసారి ట్రై చేసి చూడండి. మీరే చాలా అంటే చాలా అనుకుంటారు, అబ్బా ఇది ఇన్ని రోజుల నుంచి తినలేదేందబ్బా అనుకుంటారు. అంత మంచిదండి. చాలా వరకు ఇంప్రూవ్మెంట్ ఉంటుంది, మీకే తెలిసిపోతుంది. అంత మంచిదండి. మీకు కావాలంటే యూట్యూబ్లో సెర్చ్ చేసినా తెలుస్తుంది తెల్ల గన్నేరు కూర వల్ల ఉపయోగాలు అనేది. అంత మంచిదండి. చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. మీరు కంపల్సరీ దొరికితే మాత్రం వదిలిపెట్టకండి. ఇది ఎక్కువ శాతం మందు లేకుండా పండించిన కూర అండి. మనం వేరే ఆకుకూరలు ఏ కూరలకైనా మందు అనేది కొట్టి పండిస్తారు, కానీ ఈ ఆకుకూరకి అసలుకి మందు అనేది కొంచెం కూడా ఉండదు. మందు లేకుండా పండించిన కూర కాబట్టి ఇంకా హెల్త్ బెనిఫిట్స్ అనేవి చాలా ఉంటుందండి. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. మనం వేరే పాలకూర తోటకూర ఎలా వండుకుంటామో అలా వండుకుంటాం, కానీ టేస్ట్ అయితే ఇంకా ఎక్కువనే ఉంటుంది కానీ తక్కువ అయితే ఉండదు. అంత బాగుంటుంది. మీకు ఇలా టమాటాలు ఇష్టం లేకపోతే పప్పులో కూడా వేసుకుని వండుకోవచ్చు అండి, చాలా బాగుంటుంది. కానీ కంపల్సరీ ట్రై చేయండి. మీ కాడ దొరకకపోతే మాత్రం ఇలా ఎవరైనా ఆకుకూరలు అమ్మే వాళ్ళు వస్తే వాళ్ళతో తెప్పించుకునైనా వండుకోండి, ఎందుకంటే అంత మంచిది కాబట్టి. గన్నేరు కూర వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయండి. అసలుకి ఎన్ని ఉపయోగాలు ఉంటాయంటే అన్ని ఉపయోగాలు ఉంటాయి. చూస్తే ఇది పిచ్చి కూర లెక్కనే అవుపిస్తుంది, కానీ అది పిచ్చి కూర కాదండి. ఇప్పుడు చాలా వరకు మార్కెట్లో తెచ్చి కూడా అమ్ముతున్నారు. చాలా మంది కొనుక్కొని వెళ్తున్నారు కాబట్టి అమ్మే వాళ్ళు ఆకుకూరలు అమ్మే వాళ్ళకి చాలా వరకు తెస్తున్నారండి ఈ కూరని. ఎందుకంటే చాలా వరకు ఇప్పుడు దీనివల్ల ఉపయోగాలు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే అండి కొనుక్కొని వండుకుంటున్నారు కాబట్టి చాలా వరకు తెచ్చి అమ్ముతున్నారు. ఇలా బాగా మంచిగా ఉడికించుకోండి. తెల్లగన్నేరు కూర బాగా ఉడికిపోయింది చూడొచ్చు. దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయి మనకు బాగా చిక్కగా అయిపోయింది కర్రీ అనేది. ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకున్నాం అనుకోండి, మొత్తం కర్రీ అంతా చల్లగా అయిపోయేలోపు మంచి గట్టిగా అయిపోతుంది. కర్రీ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. అన్నంలో కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఇంకా మీరు ఇలా ఉన్న కొన్ని వాటర్ కూడా ఇంకిపోయేంత వరకు ఉడికించుకోవాలనుకుంటే ఉడికించుకోవచ్చు.
అలా ఉడికిపోయినా గానీ ఈ కర్రీ అనేది చాలా బావుంటుంది. అన్నంలో కలుపుకున్నా గానీ, చపాతీలో పెట్టుకున్నా గానీ, అలాగే జొన్న రొట్టెలో పెట్టుకొని తిన్నా గానీ ఎంత బావుంటుందంటే అంత బావుంటుంది. తెల్లగన్నేరు కూరని వండుకోవడం కూడా చాలా ఈజీ అండి. చూస్తున్నారుగా ఎంత ఫాస్ట్‌గా అయిపోయిందో. 5 మినిట్స్‌లో వండుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్. మనం ఓన్లీ ఆకులనేవి రిల్లుకొని వండుకోవడమే కొంచెం టైం పడతది కానీ ఆకులు రిల్లుకున్నాం అనుకోండి, కర్రీ అనేది ఫాస్ట్‌గానే అయిపోతుంది. మీరు కాడలతో వండుకోవాలనుకున్న కాడలతోని కూడా వండుకోవచ్చు. లేత కాడలైతే కాడలతోని కూడా వండుకోవచ్చండి. అలా వండుకున్నా కానీ చాలా టేస్ట్‌గా ఉంటుంది. ఎంత బావుంటుందో అంత బావుంటుంది. కంపల్సరీ ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి. అలాగే మీకు గనక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే subscribe చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్‌లో మంచి మంచి cooking వీడియోస్‌ని చూడండి. మన ఛానల్‌ని సపోర్ట్ చేయండి.